శృతి, పున్నమికి ఎవరూ లేవరనుకుంటున్నావేమో, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందనుకో పున్నమిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ, నువ్వు ఆవేశపడకు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, నిజంగానే నేనే తప్పు చేయలేదు, పున్నమే కావాలని మజ్జిగ మొహం మీద కొట్టుకుంది అని శృతి చెప్తూ ఉంటుంది. శృతి, మొన్న పున్నమిని చేతి మీద చారు పోసిందంటే అందరం నమ్మాము, కాఫీలో ఉప్పేసిందంటే అందరం నమ్మాము. ఇప్పుడు నువ్వు పున్నమి మొహం మీద మజ్జిగ కొట్టామంటే మేమందరం నమ్మకుండా ఎలా ఉంటాం చెప్పు నానమ్మ అని చెప్పి వైష్ణవి అంటుంది. శృతి, జరిగిందేదో జరిగిపోయింది, పున్నమికి క్షమాపణ చెప్పి ఈ గొడవ ఇంతటితో వదిలి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, నేనే తప్పు చేయలేదు అని శృతి అంటుంది. అమ్మో, అమ్మమ్మ గారి మాటకే ఎదురు చెప్తున్నావా? శృతి, నువ్వు ఎదురు చెప్పావని అమ్మమ్మ గారు చూడు ఎంత కోపంగా నీ వైపు చూస్తున్నారు అని భాగ్య అంటుంది. శృతి చేసేదేమీ లేక సారీ పున్నమి అని చెప్పి చెప్తూ ఉంటుంది. శృతి, నువ్వు నేను సొంత అక్క చెల్లె లాంటి వాళ్ళం, ఎవరూ లేనప్పుడు తప్పు చేసి అందరి ముందు క్షమాపణ చెప్తే నీకే కాదు నాకు కూడా సిగ్గుగా ఉంది. దున్నపోతు మీద వాన పడితే ఎలా ఉంటుందో నువ్వు మాటలతో చూపించావు, నేను డైరెక్ట్గా నీకు చూపించాను అని పున్నమి శృతి దగ్గర వెళ్ళి చిన్నగా చెప్తూ ఉంటుంది. శృతి, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి పున్నం మీద అనవసరంగా విరుచుకుపడ్డావో ఊరుకునేది లేదు అని పృథ్వీ అంటుంటాడు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శృతి దగ్గరికి కళావతి వచ్చి, ఏంటి బేబీ, తన మొహం మీద మజ్జిగ కాదు కొట్టాల్సింది, యాసిడ్ కొట్టాలి అని అంటుంది. ఈ మజ్జిగ కూడా నేను కొట్టలేదమ్మా, తనంతట అదే కొట్టుకొని నా పైన రివెంజ్ తీర్చుకుంది అని శృతి చెప్తుంది. అవునా, ఆ పున్నమి ఎత్తుకు పై ఎత్తు వేయడం నేర్చుకుందా ఏంటి, ఇక మనం జాగ్రత్తగా ఉండాలి అని కలధర్ అంటారు. మరోవైపు భాగ్య పున్నమి దగ్గరికి వెళ్ళి, కడుపులో పోసుకోవాల్సిన మజ్జిగని మొహం మీద వేసుకున్నావు, జలుబు చేసిందా పున్నమి అని అంటే, మజ్జిగ నేను మొహం మీద పోసుకోవడం నువ్వు చూసావా అక్క అనేసి పున్నమి మెల్లగా అడుగుతూ ఉంటుంది. చూశాను అని చెప్తూ ఉంటుంది భాగ్య. అలానే చేయాలి శృతి లాంటి వాళ్ళకి, అలా చెప్తేనే బుద్ధి వస్తుంది శృతి లాంటి వాళ్ళకి అని చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు పోనీలే పాపమని ఊరుకున్నాను, కానీ అది దాన్ని అలసుగా తీసుకుంటుంది అని పున్నమి చెప్తుంది. ఇన్ని రోజులు ఈ కోడలంటే ఇంట్లో బానిస మాత్రమే ఇంట్లో, కానీ నేను అత్తయ్య చేయలేని పనులన్నీ నువ్వు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పున్నమి అని భాగ్య అంటూ ఉంటుంది. అక్క, ఇప్పుడు నేను చేసిన పనికి ఆ శృతి వాళ్ళమ్మ నా పైన ఎలా రివెంజ్ తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అది కామనే కదా పున్నమి అని భాగ్య అంటుంది. ఇంతలో సావిత్రి అక్కడికి వస్తూ ఉంటుంది. పున్నమి సావిత్రిని చూసి అత్తయ్య గారు వస్తున్నారు, మాట్లాడొద్దు అని సైగ చేస్తుంది.
సావిత్రి పున్నమి దగ్గరికి వచ్చి, అమ్మా పున్నమి, శృతిని చిన్నపిల్లల మనస్తత్వం, శృతి చేసిన పనికి బాధపడకు అని చెప్తూ ఉంటుంది. అక్కడే ఉన్న పృథ్వీ, ఏంటమ్మా శృతిపై కోప్పడకుండా పున్నమిని ఓదార్స్తున్నావు అని అంటూ ఉంటాడు. శృతిని నా మాటలు వింటుందో ఉందో నాకు తెలియదు, కానీ పున్నమి నేను చెప్పిన మాటలు వింటుంది కదా పృథ్వీ అని సావిత్రి చెప్తుంది. అయినా ఇక మీదట ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే పృథ్వీ, నువ్వు ఆవేశపడకు అని సావిత్రి చెప్తుంది. ఇలాంటివన్నీ బాగానే చెప్తారు, కోడలికి దక్కాల్సిన గౌరవం ఇంకా దక్కలేదని ఒక్కసారైనా ఆలోచించారా అని భాగ్య అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భాగ్య అని సావిత్రి అడుగుతుంది. పున్నమి పృథ్వీల పెళ్ళి ఎలా జరిగిందో మనకు తెలియదు, కనీసం మన ఇంటికి వచ్చాక ఒక నల్లపూసల ఫంక్షన్ చేయాలన్న ఆలోచన మీకుందా అని భాగ్య అంటుంది. అమ్మో, అత్తయ్య గారికి తెలియకుండా నల్లపూసల ఫంక్షన్ ఎలా చేస్తాం? అసలు అత్తయ్య గారు పున్నమిని ఈ ఇంటి కోడలుగానే ఒప్పుకోవట్లేదు, అలాంటిది నల్లపూసల ఫంక్షన్ అంటే నన్ను చంపేస్తారు కూడా, నా వల్ల కాదమ్మా అని సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం అత్తయ్య గారు ఏంటో, ఇద్దరు కోడలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అత్తగారికి భయపడుతుంది అని భాగ్య అంటుంది. అత్తయ్య గారు చెప్పింది కూడా నిజమే కనుక నాకు ఎటువంటి అదృష్టం లేదు అని పున్నమి బాధపడుతూ ఉంటుంది. పున్నమి, నువ్వేం బాధపడకు, నీకు నల్లపూసలే కదా కావాలి, రేపే కొన్ని తీసుకొచ్చి నీకు ఇస్తాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఏంటి ఇచ్చేది, గాడిద మెడలో గంటలా? ఏ ఆడపిల్లకైనా పెళ్ళైన తర్వాత నల్లపూసల ఫంక్షన్ అంటే అందరూ అంగరంగ వైభవంగా ముత్తైదువులందరి చేతుల్లో సమక్షంలో జరుగుతుంది అని భాగ్య చెప్తూ ఉంటుంది. మరి నానమ్మకి ఇష్టం లేదు, నానమ్మ బాధపడితే పున్నమి తట్టుకోలేదు, మరి ఏం చేద్దాం వదిన అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా ఎవరిని ఎలా కట్టడి చేసి ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించాలో నాకు తెలుసు, నేను జరిపిస్తాను, అది నా బాధ్యత అని భాగ్య చెప్తూ ఉంటుంది. వద్దక్క అని పున్నమి చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పినా కూడా ఏమి విన్నావు అని భాగ్య అంటుంది. మార్నింగ్ ఇంకా ఉదయం తెల్లవారవుతుంది. ఇక మల్లిక పక్కింట్లో ఉంటుంది. మల్లిక బొట్టు పెట్టి అందరినీ పిలవడానికి ఇంటికి వస్తుంది. మల్లిక, నేను చెప్పిన విధంగా చెయ్యి అని భాగ్య చెప్తూ ఉంటుంది. మీ ఇంటికి వచ్చిన కొత్త కోడలు చాలా అదృష్టవంతురాలు, మీలాంటి తోటి కోడలు దొరకటం అని మల్లిక చెప్తూ ఉంటుంది. మా పున్నమి ఇంకా మంచిది అని భాగ్య చెప్తుంది. సరే ముందు నేను లోపలికి వెళ్తాను, నా తర్వాత నువ్వురా అని భాగ్య లోపలికి వెళ్తుంది. పున్నమి డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంటే పున్నమి ఏం చేస్తున్నావు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. టేబుల్ సర్దుతున్నానక్క అని పున్నమి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఎక్కడా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. కిచెన్లో ఉన్నారక్క అని పున్నమి చెప్తుంది. ఇంతలో మల్లిక లోపలికి వస్తూ ఉంటుంది. భాగ్య ఎలా ఉన్నావే అని అడుగుతుంది. బాగున్నాను, నువ్వేంటి ఇలా వచ్చావు అని భాగ్య అడుగుతుంది. పిలుపులకి పిలవడానికి వచ్చాను, మీ ఇంటి కొత్త కోడలు ఈ అమ్మాయేనా అని మల్లిక అడుగుతుంది. అవును, నా తోటి కోడలు ఈ అమ్మాయే అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మల్లిక బాగున్నారా, ఏంటి ఇలా వచ్చావు అని సావిత్రి అడుగుతూ ఉంది. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, పిలవటానికి వచ్చానంటీ అని మల్లిక చెప్తూ ఉంటుంది. మొన్నే కదా మీ మరిదికి పెళ్ళయింది, మళ్ళీ ఫంక్షన్ అని సావిత్రి అడుగుతుంది. పెళ్ళయింది కదా, నల్లపూసల ఫంక్షన్ జరిపిద్దామని అనుకుంటున్నాను అని మల్లిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు నల్లపూసల ఫంక్షన్ అంట అని భాగ్య సావిత్రికి సైగ చేస్తూ ఉంటుంది. నోరు మూసుకో అని సావిత్రి అంటుంది. అవును, మీ ఇంట్లో కొత్త కోడలు వచ్చింది కదా, నల్లపూసల ఫంక్షన్ జరిపించారా అని మల్లిక అడుగుతూ ఉంటుంది. మల్లిక, వచ్చిన పని చూసుకొని వెళ్ళిపో, మా ఇంటి విషయాల గురించి నువ్వు ఆలోచించకు అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు క్షమించండి ఇలా అడిగినందుకు, ఒక కారణం కూడా ఉంది అని మల్లిక చెప్తుంది. ఏంటా కారణం అని భాగ్య అడుగుతుంది. మా మరిది ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి నల్లపూసల ఫంక్షన్ జరిపించడం వాళ్ళ మాకు కానీ మా అత్తగారికి కానీ ఎటువంటి ఇష్టమూ లేదు. కానీ నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోతే అరిష్టమంట. ఎవరు చెప్పినా కూడా వినిపించుకోకుండా నల్లపూసల ఫంక్షన్ జరిపించకుండా అలాగే ఉన్నారు. అప్పుడే మా ఇంటి ఆడపడుచుకి అరిష్టం అని తెలిసింది, అయినా కూడా జరిపించలేదు అని మల్లిక చెప్తూ ఉంటుంది. అరిష్టమా, ఏమైనా జరిగిందా అని భాగ్య అడుగుతుంది. అవును, కాలు జారి కింద పడి కోమాలోకి పోయింది, వాళ్ళ బిజినెస్లో నష్టపోయారు, పిల్లలు ఉద్యోగాలు కూడా పోయాయి అని మల్లిక చెప్తూ ఉంటుంది. ఇదంతా నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోవడం వల్లనే జరిగిందా అని భాగ్య అంటుంది. అవును అవునే అని మల్లిక చెప్తూ ఉంటుంది. పున్నమి, మన ఇంట్లో కళావతి పిన్నగారు ఉన్నట్లే వీళ్ళింట్లో కూడా వీళ్ళ ఆయన మేనత్త ఇంట్లోనే ఉంటుంది అని భాగ్య చెప్తూ ఉంటుంది. భాగ్య, నువ్వు అంత విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు అని కళావతి అంటుంది. సరే ఆంటీ, మీ ఇంట్లో కూడా త్వరగా నల్లపూసల ఫంక్షన్ జరిపించండి, లేకపోతే ఇలాంటి అరిష్టాలే జరుగుతాయి. మా ఇంట్లో నల్లపూసల ఫంక్షన్కి రండి అని మల్లిక అందరికి కూడా బొట్టు పెట్టి చెప్తూ ఉంటుంది. పున్నమి, నీకోసం మీ భాగ్యక్క ఎలా చెప్పించింది, మీ భాగ్యక్క లాంటి తోటికోడలు దొరకడం నీ అదృష్టం అని మల్లిక పున్నమి చెవి దగ్గర వచ్చి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోతే ఇంత అరిష్టమా అని భాగ్య అంటూ ఉంటుంది. ఎవరు దారిన పోయే మాటలు పట్టుకొని కోడలు కాని కోడలికి నల్లపూసల ఫంక్షన్ జరిపించాల్సిన అవసరం లేదు అని భానుమతి చెప్తూ ఉంటుంది. నీదేం పోయింది, నువ్వు అలాగే చెప్తావు, వాళ్ళు అరిష్టం అని చెప్పింది ఇంటి ఆడపడుచుకి అంటే నాకు అని కళావతి అంటూ ఉంటుంది. హాయిగా నడుచుకుంటూ తిరిగేదానివి అనుకోకుండా కింద పడిపోయావు. రోజు ఈ ఇంట్లో ఈ మహాతల్లి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి గొడవ జరుగుతూనే ఉంది. ఇవన్నీ కూడా కళ్ళకు కనిపిస్తుంటే నల్లపూసల ఫంక్షన్ చేయనంటావేంటి, నువ్వు చేయకపోయినా దగ్గరుండి నేను జరిపిస్తాను అని కళావతి చెప్తూ ఉంటుంది. సరే సరే, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
పున్నమి, భాగ్య ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకోవైపు కళావతి బెడ్రూమ్లోకి వెళ్ళగానే కళాధర్ బెడ్రూమ్లోకి వెళ్ళి, అసలు ఏంటి అలా ఫైర్ అయ్యావు, మీ అమ్మ పైన ఎందుకు అలా విరుచుకుపడ్డావు అని అడుగుతూ ఉంటాడు. నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడం కోసమే అలా చేశాను. అమ్మో, ఆ నల్లపూసల ఫంక్షన్ చేయకపోతే మన కుటుంబం నిలువున నాశనం అవుతుందని ఆ మల్లిక చెప్పింది కదా అని కళావతి అంటుంది. ఏడ్చినట్టే ఉంది. ఆ మల్లిక, భాగ్య ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అని తెలుసు కదా, భాగ్యనే కావాలని ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించడం కోసం మల్లికతో అలా చెప్పించింది అని శృతి చెప్తూ ఉంటుంది. మరి ఆ మాట ఇందాకే ఎందుకు చెప్పలేదు అని కళావతి అడుగుతూ ఉంటుంది. నువ్వు అమ్మోర్లా రెచ్చిపోతుంటే నీ ముందు ఎవరు మాట్లాడతారు అని కళాధర్ అంటాడు. ఇప్పుడే ఆ భాగ్య జుట్టు పట్టుకొని మా అమ్మ దగ్గరికి లాక్కెళ్ళి దాని నోటితో నిజం కక్కిస్తాను అని కళావతి అంటుంది. ఏంది కక్కించేది? మీ అమ్మ ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసింది, అత్త ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు వెళ్ళి నువ్వు చెప్పావనుకో నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటుంది అమ్మమ్మ అని శృతి చెప్తూ ఉంటుంది. తోటి కోడలు ఇద్దరు కూడా ఒకటై నాతోనే ఆడుకుంటారా, వాళ్ళ సంగతి చెప్పాల్సిందే అని కళావతి అంటూ ఉంటుంది. ఏం చేస్తావు అని కళాధర్ అడుగుతూ ఉంటాడు. నల్లపూసల ఫంక్షన్ మొదలైన దగ్గర నుంచి ఆ పున్నమికి అడుగడుగున అవమానాలు పడేలా చేద్దాం అని శృతి చెప్తూ ఉంటుంది. మరోవైపు పృథ్వీ దగ్గరుండి వైష్ణవి, సావిత్రి రెడీ చేస్తుంటారు. అన్నయ్య, నేను ఈ బట్టల్లో చూస్తుంటే కనుక నీ పెళ్లి చూడలేదన్న బాధే లేదు మాకు అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. అసలు ఆ నల్లపూసల ఫంక్షన్ మన ఇంట్లో జరుగుతుందంటే నాకు ఇంకా షాకింగ్గానే ఉంది అని పృథ్వీ అంటాడు. పొద్దున భాగ్య చెప్తే అత్తయ్య ఏమంటారో ఏమోనని భయపడ్డాను, కానీ మల్లిక వచ్చి చెప్పేసరికి అత్తయ్య గారు నల్లపూసల ఫంక్షన్కి ఒప్పుకున్నారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. మరోవైపు నల్లపూసల ఫంక్షన్ కోసం పున్నమి రెడీ అవుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.